ఇంకేమన్నా వార్తలు నేమో చూస్తానని చూసినాక ఖచ్చితంగా మీతో మాట్లాడతా, లైవ్లో తీసుకుంటా ఒక 5-10 నిమిషాల్లో మీతో మాట్లాడతా నేను. ఇగో ఇది ఒకటి ముఖ్యమైన వార్త వచ్చింది ఈనాడులో. ఎంపీల తోపులాట పార్లమెంట్ ఆవరణలో అసాధారణ ఘటన, ఎప్పుడు జరగని ఘటన ఒకటి జరిగింది. ఇద్దరు కింద పడిన ఇద్దరు భాజపా ఎంపీలు తలలకు గాయాలతో ఆసుపత్రిలో చేరిక. రాహులే తోసారన్న అధికార పార్టీ, వాళ్లే నెట్టారన్న ప్రతిపక్ష నేత. ఎంపీలను ఫోన్లో పరామర్శించిన ప్రధాని, పోలీసులకు ఇరు వర్గాల ఫిర్యాదు అంటూ ఇద్దరు ఒకళ్ళ మీద ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. ఫైనల్ గా ఇక అంబేద్కర్ ని మాకంటే మాకు అని ఓన్ చేసుకోవడానికి ప్రయత్నం ఏదైతే చేసిండ్రో ఆ ప్రయత్నంలో భాగంగా ఇద్దరు ఎంపీలకు గాయాలయ్యాయి. ఈ అంబేద్కర్ అవమానించారని కొంతమంది, లేదు లేదు అంబేద్కర్ ని మేమే గొప్పగా చూసుకున్నామని చెప్పి కొంతమంది, చివరికి అంబేద్కర్ గొప్పోడని అందరికీ ఎరక, కానీ ఒకరికి సంబంధించి ఒకరు మీరు సరిగ్గా చేయలేదు అంబేద్కర్కి, మీరు గౌరవించలేదు, మా ప్రభుత్వంలో భారతరత్న వచ్చిందని వీళ్ళు చెప్తారు. లేదు లేదు మీరు సరిగా గుర్తించరు, రాజ్యాంగాన్ని అవమానించే మీరు గొప్పలు చెప్తారా అంబేద్కర్ గురించి అని వీళ్ళు చెప్తారు. చివరికి మేమంటే మేమని ఇలా ఇద్దరు ఎంపీలను తోసిపడేసారు. అది ఇక వాళ్ళే దోసిర్రా లేకపోతే వీళ్ళే దోసుకున్నారా అనేది అంటే ఇక వీళ్ళేమో వాళ్ళ మీద చేసుకున్నారు, వాళ్ళేమో వీళ్ళేమో ఫిర్యాదు చేసుకున్నారు. ఏడుకి వచ్చింది చూడరు. వీళ్ళు కూడా జీతాలు 3 లక్షల చిల్లర తీసుకుంటారు, వీళ్ళు కూడా మూడో నాలుగో మరి వీళ్ళది, వీళ్ళు కూడా జీతాలు తీసుకుంటారు. లాస్ట్కి పోయి గీ కొట్లాటలకు పోతున్నారు. వీళ్ళు కూడా ఇట్లా తయారైపోయారు పార్లమెంట్లో కూడా. ఇక మరి ప్రజల కోసానికి మాట్లాడతారా అంటే కాదు, మేము మా పార్టీల కోసం, మా సిద్ధాంతాల కోసం, మా పదవుల కోసం, మా కుర్చీల కోసమే మాట్లాడతామని నిరూపితమైతే ఇట్లాంటివి చూసినప్పుడల్లా. చూడండి ఇక.